హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి ఏ తిథి నాడు ఏ దేవతని ఏ దేవుణ్ణి పూజించాలి అన్న విషయం చాలామందికి తెలియదు కదా. వాళ్ళందరి కోసం మంచి వీడియో తీసుకుని వచ్చేసాను చూడండి. వరాహ పురా పురాణం ప్రకారం వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు ఏ తిథి నాడు ఏ దేవతను ఆరాధిస్తే ఎంతటి పుణ్యఫలం కలుగుతుందనే విషయాలు గురించి మన భూదేవికి వివరించాడు. ఇలా ఇలా మనం కూడా చేసుకుంటే చాలా మంచిదండి ఫ్రెండ్స్. ఫాలో అవ్వండి. ఏ తిథి నాడు ఏ దేవతను పూజించాలి అని మహా శ్రీ మహావిష్ణువును భూదేవి అడగగా, పాడ్యమి రోజు తిథుల్లో మొదటి తిథి అయిన పాడ్యమి నాడు అగ్నిదేవుణ్ణి పూజించాలి అని చెప్పారంట. అలాగే తిథుల్లో రెండవది విధియ రోజు. విధియ రో విధియ నాడు అశ్విని దేవతలను ఆరాధిస్తే చాలా మంచిదంట ఫ్రెండ్స్. అశ్విని దేవతలు విధినాడు జన్మించారు కాబట్టి ఏడాది పాటు అశ్విని దేవతలను ఉద్దేశించి వ్రతం గనక నియమ నిష్టలతో చేసినట్లయితే, విధియ వ్రతాన్ని నియమ నిష్టలతో చేయడం వలన ఆరోగ్యం సిద్ధిస్తుంది. చాలా మంచిది. చాలా మంచి ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. మూడోది వచ్చి మూడో తేదీయ తది రోజు గౌరీదేవికి చాలా ఇష్టమంట. తది రోజున కనుక ఏం చేయాలంటే ఒకసారి చూడండి, గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తది రోజున జరిగింది కాబట్టి గౌరీదేవికి ఈ తిథి అంటే చాలా ఇష్టమంట, చాలా మక్కువ అంట ఫ్రెండ్స్. ఈ తిథి రోజున కనుక మీరు గౌరీ కళ్యాణ కథను విన్నా చదివినా ఇంట్లో మన ఇంట్లో పెళ్ళి కాని వాళ్ళకేమో శీఘ్రంగా పెళ్లి జరుగుతుంది. పెళ్ళి అయిన వాళ్ళకైతేనేమో అఖండ సౌభాగ్యం కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పార్ట్ ఉంది ఫ్రెండ్స్.